Hi viewers, ఒక వీడియో చూశాను నేను జస్ట్ నిన్న జరిగిన దానికి సంబంధించి ఫంక్షన్, టిల్లు స్క్వేర్కి సక్సెస్ మీట్. త్రివిక్రమ్ శ్రీనివాస్ వచ్చాడు, jrntr వచ్చారు, ఇంకా సినిమాలో నటించిన వాళ్ళు వచ్చినారు. ఇక్కడ fans అనే వాళ్ళని చూసి నేను గతంలో కూడా చెప్పున్నా, అరే బాబు మీరు fans అంటే ఏంటి, అభిమానులు నాయన, సైకోలు కాదు, పిచ్చోళ్ళు కాదు, మీరు బానిసలు కాదు. మీ హీరో చేయి పట్టుకోవటం, మీ హీరోని తాగితేనో మీరు ఇంకా మీ జన్మ ఫలించింది, దాన్ని ఏం చెప్పాలా, మీ జన్మ కదా సార్థకత చేకూరినట్ట, లేదన్నప్పుడు మీకున్న శాపాలు పోయినట్ట, లేదన్నప్పుడు ఇంకేదో వరం అన్నట్టు మీరు దక్కేసినట్ట. ఎందుకంటే ఫుల్గా బిహేవ్ చేసిన గతంలో ఎన్నో సందర్భాలు చెప్పాను. సమ్టైమ్స్ మీరు చేసే వాటి వల్ల గుండె అయిపోతారు నాయన మీ హీరోది. అకస్మాత్తుగా వచ్చి వాడు హగ్ చేసుకుంటాడు, అకస్మాత్ కూడా వచ్చి కాళ్ళ మీద పడతాడు. ఆ క్షణంలో ఆ కోడికత్తి సీన్ లాగా ఆ జగన్ మీద అభిమానంతో అతను కూడా చేసిందని చెప్పి అన్నాడు కదా. ఇప్పుడు మీరు కూడా అలాగే గబక్కన ఏదన్నా మీ దగ్గర ఏదైనా జర్రాని ఉండి కోసుకుంటేనో తెగితేనో ఏంటి పరిస్థితి? లేదు fans ముసుగులు ఎవడైనా సైనైడ్ పెట్టుకొని వచ్చి గబక్కన గుచ్చితే ఏంటి పరిస్థితి? ఎంత సెక్యూరిటీ ఉన్నా సరే మీరు అలా చేస్తుంటే ఏంటన్నట్టు. నిన్న ఈ టిల్లు స్క్వేర్ సక్సెస్మెంట్ అయిపోయిందా, వస్తున్నారా? jrntr పరిస్థితి ఎంత దారుణం అంటే రెండు మూడు సార్లు కింద పడబడి పాపం వాడు వచ్చి కింద పడి కింద కాళ్ళు లాగుతున్నాడు, ఇంకో అతను పైన వచ్చేసి షేక్ హ్యాండ్ హగ్ ఇచ్చుకోబోయి పక్కకు లాగేస్తున్నాడు. సో ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అదే, దయచేసి గుర్తుంచుకోండి, మీకు వాళ్ళు నచ్చినటువంటి నటులు, మీకు నచ్చినటువంటి స్టార్ హీరోలు బాగా నటిస్తారు, గుడ్, హ్యాపీ, చక్కగా టికెట్ కొనుక్కో సినిమా చూడండి. లేదు సినిమాని హిట్ చేయాలని అనుకున్నాం, ఇంకో పది మంది టికెట్లు కొని సినిమా హిట్ చేయించు. ఈరోజు సోషల్ మీడియా ఉంది కదా, నువ్వు చేసిన మంచి పని సోషల్ మీడియాలో పెట్టు, అది వాళ్ళ దాకా వెళ్తే అంతా షేర్ చేస్తారు, మీ గొప్పతనం తెలుసుకున్నప్పుడు వాళ్ళే మిమ్మల్ని పర్సనల్ కలుస్తారు. లేదా ఒక ఈవెంట్ ఉన్నప్పుడు రాయి అని చెప్పేసి అంటారు. ఒకే స్టేజ్ మీద మీరు ఉండొచ్చు, కలవచ్చు, కలిసి డిన్నర్ చేయొచ్చు, లంచ్ చేయొచ్చు, కలిసి సినిమా చూడొచ్చు, ఇలా చేయొచ్చు. అంతేగాని గుంపులో గోవిందలాగా ఉండి అరవటాలు, ఆ మనిషి వస్తున్నాడు అనగానే మీద పట్టాలు, లేదా కాళ్ళ మీద పట్టాలు, వెళ్ళి తోసుకుని షేక్ హ్యాండ్లు ఇవ్వాలనుకోవటాలు ఏంటి అసలు అది? ఇంతకన్నా ఫులిష్నెస్ ఇంకోటి ఉండిద్దా? మీరు మీ వృత్తి ఏదైతే చేస్తున్నారు, మీరు అడుక్కుంటున్నారా, మురికలవలు తీస్తున్నారా, లేదా సాఫ్ట్వేర్ ఇంజనీరా, లేదన్నప్పుడు ఇటుక బట్టీలో పని చేస్తారా, తావి పని చేస్తారా, లేదన్నప్పుడు మీరు ఎంఆర్ఓనా, కలెక్టరా, ఎవరైనా కావచ్చు, మీ పని ఏదైతే ఉందో అది దైవంతో సమానం. Then మీ పనికి సంబంధించి మీరు ఎక్స్పర్ట్ అన్నట్టు, అంత ఎక్స్పర్టైజ్గా మీరు ఉన్నప్పుడు మీరు ఎవరి కాళ్ళ మీద పడతాం ఏంటి? మీ అమ్మ నాన్న కాళ్ళ మీద పడండి.
అండ్ గుంపులో ఒక తోసుకొని వెళ్ళి అక్కడ అంతమంది సెక్యూరిటీ ఉన్నా వాళ్ళు కొడుతున్నా తిడుతున్నా ఏం చేద్దాం నా హీరోలు హీరోయిన్ల దగ్గరికి వెళ్ళేసి మీరు? అయ్యా వాళ్ళు మీలాంటి మనుషులేనయ్యా, వాళ్ళ పని నటించడం వాళ్ళు అదే చేస్తున్నారు, అందులో వాళ్ళు బెస్ట్. అలాగే మీ పనిలో మీరు బెస్ట్ ప్రూవ్ చేసుకోండి అయ్యా, మీరు ఒక సెలబ్రిటీనే అయ్యా. ఇంకోసారి ఇలా దిగజారి వారిని నానా ఇబ్బందులు గురి చేసి భ్రష్టు పట్టించకండి.